రైట్, breaking news అయితే చూస్తున్నాం. ఎస్ఎల్బీసీ టన్నెల్ వద్దకు తెలంగాణ బీజేపీ నేతలు చేరుకున్నారు. మహేశ్వర్ రెడ్డి, పాయల్ శంకర్, రాకేష్ రెడ్డితో పాటు ధన్పాల్ గుప్తా, పాల్వాయి హరీష్ రావులు టన్నెల్ వద్ద పరిస్థితులను పరిశీలిస్తున్నారు. సహాయక చర్యలను అడిగి తెలుసుకుంటున్నారు.
దాదాపుగా ఎనిమిది రోజులు గడుస్తున్నా ఇప్పటి వరకు ముఖ్యమంత్రి గారు ఇక్కడికి రాకపోవడం, ఇక్కడ పరిస్థితులను ఇక్కడ ఉండి సమీక్షించకపోవడం, మంత్రులు మరి చుట్టపు చూపు లెక్క పిక్నిక్ వచ్చినట్టు వచ్చిపోవడం చాలా బాధాకరం. మరి ఈ ప్రాంతంలో నలభై సంవత్సరాల క్రితం మొదలుపెట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని సడన్గా మరి ఎప్పుడు ఆపుకుంటూ గత ప్రభుత్వం కూడా ఇదే తప్పిదం చేసింది. మరి కాళేశ్వరానికి లక్ష కోట్లు ఖర్చు పెట్టి కనీసం రెండు మూడు వేల కోట్లతో ఇది పూర్తి చేయాల్సినటువంటి ప్రాజెక్టుని నిర్లక్ష్యం చేసి మరి ఇప్పుడు కూడా మళ్ళీ వారు దాన్ని వదిలేసిపోతే మళ్ళీ వచ్చేటువంటి ప్రభుత్వం ఎలాంటి మరి దీని మీద రీసెర్చ్ చేయకుండా మరి దీంట్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి అంశాలను మరి ఆలోచన చేయకుండా సడన్గా వాళ్ళకు ఏటీఎం ఉండే మాకు ఏటీఎం కావాలన్నట్టుగా మొదలుపెట్టినటువంటి ఈ ప్రాజెక్టు చాలా బాధాకరమైన అంశం ఏంటంటే, ముఖ్యంగా ఎప్పుడైనా కూడా ఇలాంటి ప్రాజెక్ట్ చేసేటప్పుడు మరి geological survey of India clearances కావాలా, అదే మాదిరిగా ఇక్కడ ఉన్నటువంటి రాక్ స్టడీ జరగాల. మరి ఎన్నో అంశాలను వీళ్ళు పరిశీ పరిశోధన చేయకుండా మరి కాంట్రాక్టర్ చెప్పినట్టుగా కాంట్రాక్ట్ ఇష్టానుసారంగా మొదలుపెట్టినటువంటి ప్రాజెక్టు వల్ల ఎనిమిది నిండు ప్రాణాలు మరి వారి పరిస్థితి ఆందోళనకరంగా ఉన్నదంటే అది బాధాకరంగా ఉన్నది. ఎనిమిది నిండు ప్రాణాలు ఈరోజు మరి ప్రాణాలతో కొట్టుముట్టాడుతున్నటువంటి సందర్భాలు మనం కల్లారా చూస్తూ ఉన్నాం. మరి ఇప్పటి వరకు మరి టన్నెల్ని కట్ చేసేసి రెస్క్యూ ఆపరేషన్ చేయడానికి మీరు కనీసం ఐదు రోజుల సమయాన్ని తీసుకున్నారంటే మరి ఇంత బాధాకరమైన అంశం ఇంకొకటి లేదు. దాదాపు
రైట్, మరోవైపు ఎస్ఎల్బీసీ టన్నెల్ దగ్గర తెలంగాణ మంత్రులు సమీక్ష సమావేశం నిర్వహించారు. ఉన్నతాధికారులతో ఉత్తమ్, జూపల్లి చర్చిస్తున్నారు. రెస్క్యూ ఆపరేషన్ పురోగతిపై చర్చ జరుగుతోంది. ఈ సమీక్షకు సీఎస్, స్పెషల్ సీఎస్ అరవింద్ హాజరయ్యారు.
కాదు, మంత్రి పోయేరాక మేము ఇక్కడ ఉన్నాము. ఎస్పీ గారు చెప్పలేరు కదా, మీరు వెళ్ళిపోండి అని చెప్పలేడు వాళ్ళకు.
మీరన్న ఫైవ్ మినిట్స్ అయిపోయింది కదా, మీరు అన్ని చెప్పిన ఫైవ్ మినిట్స్ అయిపోయింది.
టన్నెల్ వద్దకు ఫోరెన్సిక్ నిపుణుల బృందం చేరుకుంది. రంగంలోకి పది మంది నిపుణులు దిగారు. ఉస్మానియా, నాగర్ కర్నూలు, వనపర్తి, మహబూబ్ నగర్ మెడికల్ కాలేజీల నుంచి నిపుణులు వచ్చారు. నీటి లీకేజ్ వల్ల సహాయక చర్యలకు ఆటంకం కలుగుతుంది. నిమిషానికి ఐదు వేల లీటర్ల నీరు చేరుతుండటంతో చర్యలకు ఆటంకం కలుగుతుంది.